ఎంఆర్పిఎస్ నాయకులు సంజీవరావు గారు, వాళ్ళ మిత్ర బృందం, అనేక మంది నాయకులు మొట్టమొదటిగా ఇక్కడ ఎన్నికైన నాడు చాలామంది రకరకాల ఇక్కడ భారతీయ జనతా పార్టీ లేదు, చాలా తక్కువ ఓట్లు వచ్చినాయి. మొత్తం కొత్తూరులోనే మనకు కష్టంగా ఉన్నటువంటి ప్రాంతం అనేటువంటి ఫీలింగ్ ఉండే. కానీ మొత్తానికి మొట్టమొదటి ఖాతా విజయలక్ష్మితో స్టార్ట్ అయింది, వారి దంపతులతో స్టార్ట్ అయింది. అనేక మంది మాకు పరిచయం ఉన్న వాళ్ళు కావచ్చు, మా ఇరవై నాలుగు సంవత్సరాల చరిత్రని చూసిన వాళ్ళు కావచ్చు, రాజీనామా కూడా గెలిపించుకోవాలి, దేశంలో మోడీ గారు మళ్ళీ ప్రధానమంత్రి కావాలని చెప్పి చాలామంది అజ్ఞాత వ్యక్తులు, అజ్ఞాత సూర్యులు, వాళ్ళు బయటికి కనపడకపోవచ్చు, కానీ వాళ్ళు గొప్పగా పనిచేసిన వాళ్ళు. ఇతర పార్టీలలో ఉన్న నాయకులు కూడా మా పార్టీలు వేరు కావచ్చు, మా జెండాలు వేరు కావచ్చు, కానీ ఈసారి మాత్రం మల్కాజిగిరి పార్లమెంట్లో గెలిపించుకోవాల్సింది రాజన్ననే గెలిపించుకోవాలి, కేంద్రంలో మోడీ గారి మళ్ళీ ప్రధానమంత్రి రావాలన్నటువంటి సంకల్పం ఉంది. ఇప్పటిదాకా నేను వచ్చినప్పుడు మహిళలు చెప్తున్నారు, మేము జంటగా తిరిగినాం సార్, మా భర్త నేను ఇద్దరం కలిసి తిరిగినామని చెప్పి రెండు జంటలు పరిచయం అయినాయి ఇక్కడ. అంటే అట్లా గతంలో పోవడం కావడానికి కారణం ఏంటంటే, ఇవాళ అపార్ట్మెంట్లలో, గేటెడ్ కమ్యూనిటీలలో, ఇవాళ మిగతా బస్తీలలో కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేసారు. కొంతమంది ఏమో వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ప్రజలు నమ్ముకున్న పార్టీ కాదు, ప్రజాస్వామ్యాన్ని నమ్ముకున్న పార్టీ కాదు కాబట్టి డబ్బులు నమ్ముకున్నారు వాళ్ళు, దావతలు నమ్ముకున్నారు, అనేక కుల ప్రయోగాలు చేసిండ్రు, బెదిరింపులకు పాల్పడే ప్రయత్నం చేసిండ్రు, కొంతమంది నాయకులు ప్రలోభ పెట్టి తీసుకుపోయిండ్రు వాళ్ళు. కొంతమందిని ఎంతమందిని తీసుకుపోయినా బస్తీలలో ఉన్న పైన ఓట్లు వేస్తారు పైసలకని చెప్పి చెప్పినా, కానీ ఇవాళ బస్తీలు కావచ్చు, అవి కాలనీలు కావచ్చు, కొంతమంది భయపడరు. ఎక్కడంటే బస్తీలలో తగ్గిపోతాయేమో, బస్తీలలో తగ్గిపోతాయని చెప్పిండ్రు. బస్తీలైనా కాలనీలైనా పాష్ కాలనీలైనా అంతటా కూడా గొప్పగా ఓట్లు పడ్డాయి కాబట్టి ఇవాళ మీకు పడ్డ ఓట్లలో ముప్పై ఐదు వేలు దాదాపు ముప్పై నాలుగు వేల పైచిలకు ఓట్లు ఇవాళ మన పార్టీకి వచ్చినాయి. మన వెనకాల ఉన్నటువంటి పార్టీ పదిహేడు వేల ఓట్లతో రెండో స్థానం నిలిచిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఏడు వేల ఓట్లతో మూడో స్థానం నిలిచిన పార్టీ ఇవాళ బీఆర్ఎస్ పార్టీ. అంటే ఎంత అతి తక్కువ కాలంలోనే గింత మార్పుకు కారణం ప్రగతి నగర్లో, బాచుపల్లిలో, నిజాంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళంతట వాళ్ళు కొంత దీవించాలని, గెలిపించాలని చెప్పి పట్టు పట్టింది కాబట్టి ఇది సాధ్యమైంది తప్ప లేకపోతే ఇంత విజయం సాధ్యమైంది కాదు. ఇప్పటిదాకా మాకు మాకు బాగా తెలిసిన వాళ్ళు మా చుట్టూ మా బంధువులు కూడా ఇక్కడ ఉన్నారు. పోయిండు ఆయన మా బిఎల్ఎన్. నేను ఒక్కటే మీకు విజ్ఞప్తి చేస్తున్నాం, ఇప్పటిదాకా నాకు వచ్చింది మేము కాశీ అయిపోతున్నాం సార్ అంటాను. కాశీ అయిపోతున్నాయని అకామిడేషన్ అంటే ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఎంపీ దేశమంతా పరిచయం ఉన్న ఎంపీ గుర్తుపెట్టుకోండి, దేశమంతా పరిచయం ఉన్న ఎంపీ. మొన్నటిదాకా నేను కాశీలో ఒక వారం రోజుల పాటు ఉండొచ్చిన ప్రచారానికి. కాబట్టి మీకు ఇక్కడ అక్కడ కాదు, పట్టించుకుంటే ఏ పనైనా చేయగలే స్కోప్ ఉంటుందనే విషయం మీరు మర్చిపోకండి. అవి రైల్వే టికెట్ల కాంచి మొదలవుతుంది. రైల్వే టికెట్లు కావచ్చు, కాశీలో అకామిడేషన్ కావచ్చు, మంచి దర్శనం కావచ్చు. జనరల్గా ఎంపీలు అంటే ఏదో రోడ్లు వేయిస్తారు, లేకపోతే మోరీలు కట్టిస్తారు, లేదా డెవలప్మెంటే కాదు. ప్రజలకు సంబంధించిన ఏ పని ఉన్నా, ఏ అవసరం ఉన్నా కూడా ఇవాళ మీరిచ్చిన ఆ అధికారం, మీరిచ్చినటువంటి ఆ గౌరవం, మీరిచ్చిన ఆ పరిచయం మీకు కూడా తప్పకుండా అందుతుంది, దొరుకుతుంది అనే విషయం మీరు మర్చిపోకండి. లీడర్ అనేది మరి ఎక్కడ కూడా టెంపుల్ ఉంటుంది, టెంపుల్ ఉంటుంది, కమిటీ లీడర్ ఉంటాడు. ఇలా ప్రగతి నగర్ దీనికి ఒక లీడర్ ఉంటాడు, అట్లే ఇలా పార్లమెంట్కి ఒక లీడర్ ఉన్నాడు. ఇవన్నీ ఈ లీడర్షిప్ అంటే కదా అందరి వంతుగా ఏదైనా ఆపదత్తే ఈ నియోజకవర్గ ప్రజానీకానికి కావచ్చు, బయటి వాళ్ళకి కావచ్చు, ఆ పని సాధ్యం కాదని ఎప్పుడు చెప్పకూడదు. ఇది నాతో కాదు అని చెప్పకూడదు. ప్రయత్నం చేస్తాం, తప్పకుండా ప్రయత్నం చేస్తాం. తొంభై తొమ్మిది శాతం అవుతుంది, ఒక్కోసారి కాకపోవచ్చు కూడా. అందువల్ల నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం, ఇంత గొప్ప విశ్వాసం, ఇంత గొప్ప నమ్మకం నాకు తెలిసి మళ్ళీ ఎప్పుడు దొరకకపోవచ్చు. ఇక ఇంతవరకు ఎవరు దొరకలే. ఆ అరుదైనటువంటి అవకాశం, ఆ గౌరవం నాకే దక్కింది కాబట్టి నా మీద మరింత బాధ్యత ఉన్నట్టుగా ఫీల్ అవుతున్నా నేను. ఎక్కువ మెజార్టీ ఇవ్వడం అంటే ఎక్కువ భారం ఉన్నట్టు లెక్క, నాకు ఎక్కువ బాధ్యత ఉన్నట్టు కూడా లెక్క. కాబట్టి మీ మీ బాధ్యత, మీ నమ్మకాన్ని సమున్నతంగా నిలిపే ప్రయత్నం తప్పకుండా చేస్తా, దాంట్లో ఏం అనుమానం లేదు. ఇలా డెవలప్మెంట్ నాకు ఈ ప్రగతి నగర్ నుంచి ఇరవై ఐదు ఏళ్ళు కూడా తెలుసు నాకు. ఎందుకంటే నేను కూడా కూకట్పల్లిలో కొద్ది రోజులు ఎనభై రెండు ఎనభై మూడులో ఇక్కడ జేఎన్టీ మొదలుపెట్టినప్పుడు కూడా మేము ఇక్కడ ఉన్నోళ్ళం, ఒక సంవత్సరం సంవత్సరం ఉన్నోళ్ళం. కాబట్టి ఆ ఆనాడు ఏం లేకుండే, నిజాంపేట అంటే అవుట్ స్క్రిప్ట్, అది ఏం లేకుండే. కానీ ఎప్పుడు వర్షాలు వచ్చినా మొట్టమొదటిగా మునిగే ప్రాంతం ఏదంటే హైదరాబాద్లో ఈ ప్రగతి నగర్ మునిగిపోతుంది. ఆ సమస్య ఎట్లా అడ్రస్ చేయాలో దానికి ఒక పరిష్కారం కనుక్కోవాల్సి శక్తి లేదు. ఇప్పుడు ఆ చెరువు చూసుకుంటూ వస్తే మొత్తం ఏ చెరువులైతే తాగే నీళ్ళు ఇచ్చినాయో, ఏ చెరువులైతే ఊట బావులు ఊట బోర్లు ఎండిపోకుండా కాపాడినాయో, ఏ చెరువులైతే అన్నం పెట్టినాయో, ఏ చెరువు అయితే ఊరి కన్నతలైందో అదే చెరువు ఇవాళ దోమలకు నిలయమైపోయింది, కంపు వాసన నిలయమైపోయింది. ఇవాళ అప్పుడప్పుడు మన ఇళ్లను ముంచేటువంటి దానిగా మారి ఆ కంపు వాసన, ఆ ముంపు గురి లేకుండా ఉండేటువంటి ఒక ప్రణాళిక రూపొందించే చక్కర ఉన్నది. అది ఒకే రోజుతో సాధ్యం కాకపోవచ్చు, కానీ ఆ సమస్య కోసం తప్పకుండా ప్రయత్నం చేస్తానని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా ఇక్కడ ట్రాఫిక్ సమస్య కూడా విపరీతంగా ఉంటుంది. మేము ఇప్పుడు నాచారం నుంచి ఇక్కడ రావడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది మాకు, టూ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. ఈ ట్రాఫిక్ అడ్రస్ని ఎట్లా ఎట్లా పరిష్కరించుకోవాలి, ఇప్పటికి కొంత is out చేసినప్పటికి కూడా ఇంకా చేయాల్సింది బాగుంది. కంపెనీకి పోయినా ఆఫీస్కి పోయినా అక్కడ అలసిపోయిన దానికంటే కూడా ట్రాఫిక్ జాములలో అలసిపోయడం ఎక్కువైతుంది. ఆ పొగ, ఆ డీజిల్ పొగతో అస్తవ్యస్తంగా మారిపోయిన పరిస్థితి చూస్తూ ఉన్నాం. నేను వైద్యపరమైన అవసరాలు కావచ్చు, విద్యాపరమైన అవసరాలు కావచ్చు, ట్రాఫిక్ జాముల పరమైన సమస్య కావచ్చు, లేదా రేపు ముంపుకరమైనటువంటి సమస్య కావచ్చు, ఇవన్నిటి విషయంలో నేను రాజకీయాలు కొత్త కాదు, పార్లమెంటు సభ్యుడిగా ఇక్కడ కొత్త కావచ్చు, కానీ ప్రజలు, ప్రజల సమస్యలు, వాటి పరిష్కారం, పరిష్కారం కాకపోతే కొట్లాడే పద్ధతి, ఇవన్నీ చూసి చూసి వచ్చినాడు కాబట్టి డెఫినెట్గా మీ అందరికీ మీరు నచ్చే పద్ధతిలో, మెచ్చే పద్ధతిలో నేను పనిచేస్తా అని చెప్పి ఏది మాట ఇచ్చిందో ఆ పద్ధతిలో తప్పకుండా చేస్తా అని చెప్పి మీకు మనవి చేస్తూ, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ సమస్య కూడా చాలా గంభీరంగా ఉన్నది. మూతపడ్డ కంపెనీలు కొన్ని పెద్ద పెద్ద కంపెనీలన్నీ మన దగ్గరే ఉన్నాయి. అది ఐడిపిఎల్ కావచ్చు, హెచ్ఏఎల్ కావచ్చు, ఇవాళ ఆయన ఫోర్డ్ కంపెనీ కావచ్చు, అనేక కంపెనీలు ఇక్కడ ఇక్కడనే ఉన్నాయి. మూతపడ్డ కంపెనీలు ఏవి, మూత పడకుండా ఉన్నంత నడుస్తున్న కంపెనీలు ఏవి, నడుస్తున్న కంపెనీలు ఎట్లా కొంత ప్రమోట్ చేసుకోవాలి, మూతపడ్డ కంపెనీలు ఆల్టర్నేటివ్ అయిన ఇండస్ట్రీస్ ఎట్లా పెట్టుకోవాలి, ఈ ఎంప్లాయ్మెంట్ జనరేషన్కి ఎట్లా ప్రయత్నం చేయాలో. ఎందుకంటే అందరు సెట్లల్లో వచ్చి జీవించే ప్రాంతం అంతా కూడా మల్కాజిగిరి ప్రాంతం. నేను చాలాసార్లు చెప్పిన newly expanded city Malkajgiri parliament is nothing but a newly expanded city. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఇక్కడ ఉండవు. అది ఇళ్ల సమస్య కావచ్చు, మోరీల సమస్య కావచ్చు, రోడ్ల సమస్య కావచ్చు, భూ కబ్జాల సమస్యలు కావచ్చు, నేను చెప్పిన ఇప్పటిదాకా చెప్పినటువంటి చెరువుల సమస్య కావచ్చు, ఈ అన్ని రకాల సమస్యలతో మినీ ఇండియాగా పిలువబడుతున్నప్పటికి కూడా అనేక సమస్యలు ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి ఈ ఈ ప్రాంతంలో ఒక మంచి ఒరవడిని, ఒక మంచి పద్ధతిని మేము తెచ్చే ప్రయత్నం చేస్తామని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంకా కొంతమంది కొంతమంది తినకుండా ఉన్నారు, మేము కూడా భోజనానికి పోవాలి. మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం తప్పకుండా. నేను పిలిస్తే పలికే ఎంపీగా ఉంటా. ఇవాళ ఎంపీలు అంటే దొరకరు, ఢిల్లీలో ఉంటారు. జనరల్గా మీకు కార్పొరేటర్ దొరుకుతారు, మీకు అందుబాటులో ఉండేది మొట్టమొదటి కార్పొరేటర్, ఆ తర్వాత ఉండేది ఎమ్మెల్యే, ఇక ఎప్పుడో దొరికేటువంటి ఎంపీ. ఎంపీ అంటే అట్లా ఆ ఎమ్మెల్యేల మీద ఆధారపడి నడిచే ఎంపీలు అనుకుంటారు. కానీ నాకు నేను చాలాసార్లు చెప్తా, నా ఇంటికి వచ్చే వాళ్ళు ప్రజలు నా వీఐపీలుగా చూస్తాను నేను. డాక్టర్కి పేషెంట్ ఎంత ఇంపార్టెంటో, అడ్వకేట్కు క్లయింట్ ఎంత ఇంపార్టెంటో, రాజకీయ నాయకుడికి నా ఇంట్లో వంద మంది వచ్చే కాడ ఐదు వందల మంది వస్తే సంతోషపడే వ్యక్తిని నేను. నేను కూడా మీ బస్తీలలో, మీ కాలనీలో ఒక ఆశ్చర్యకరమైనది ఏంటంటే, ఇక్కడ ఎక్కువ మంది కామ్రేడ్ సుందరయ్య గారి పార్టీ, సిపిఎం పార్టీ ఇక్కడ ఎక్కువ ఉన్నటువంటి. ఇవాళ సుందరయ్య మనం మీటింగ్ పెట్టుకున్నాం, కానీ వాళ్ళు కూడా ఈసారి ప్రాపర్ రాజేంద్రానికి వేయాలని చెప్పేసిండ్రు. ఎందుకు వేసిండ్రు? కొట్లాడతాడు దాన్ని, కొట్లాడేదాన్ని వాళ్ళు చూసిండ్రు. రకరకాల ఒక్కొక్క పార్టీ వాళ్ళు, ఒక్కొక్క సంఘం వాళ్ళు, ఎవరికి వాళ్ళుగా ఇగో మాకు ఇదవుతుంది, మాకు అదవుతుంది అని చెప్పారు. కాబట్టి ఇవాళ అందరి వాడిగా ఉంటా, కొందరి వాడిగా ఉండా, అందరి వాడిగా ఉంటా తప్పకుండా. నాకు ప్రజలు తప్ప, ప్రజల సమస్యలు తప్ప నాకు ఇంకో సిద్ధాంతం లేదు. ఇప్పుడు ఇవాళ భారతీయ జనతా పార్టీ గెలిచిన తర్వాత ప్రజల కాళ్లకు ముళ్ళుతే పన్నుతో పీకే సర్వీస్ చేయమని చెప్తుంది. భారతీయ జనతా పార్టీ మళ్ళీ ఆశీర్వాదం పొందేటువంటి గొప్పగా ఎదగాలని చెప్పి కోరుకుంటుంది. మంచి పని చేసి పది మందికి ఆదర్శంగా కావాలని కోరుకుంటుంది. కాబట్టి ఆ ఆదర్శంగా ఉండేటువంటి నా ఆచరణ మీ కళ్ళ ముందు ఉంచడానికి ఈ ఐదేళ్ళు ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు హామీ ఇస్తూ సెలవుకున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
ధన్యవాదాలన్న. నిజాంపేట కార్పొరేషన్లో ఇక్కడ ఒక పదిహేను అంశాలు చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి. అందులో ఒక ఎనిమిది అంశాలు మీ పరిధిలో, కేంద్ర పరిధిలోనే ఉంటాయన్న. అదేవిధంగా ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్లప్పుడు ఇక్కడ మౌలిక వసతులు కావచ్చు, రోడ్లు కానీ, డ్రింకింగ్ వాటర్ సమస్య, వీటిపైన గత మూడు సంవత్సరాలుగా మల్లారెడ్డి ఎస్ఎన్డిపి మీద కానీ అన్ని సమస్యల మీద కొట్లాడుతున్నాం. దానికి సంబంధించి అసెంబ్లీలో ఏవైతే పదహారు అంశాలతో మేనిఫెస్టో పెట్టి ఓట్లు అడిగినామో, ఎంపీ ఎలక్షన్లో కూడా అదే మేనిఫెస్టోతో ఓట్లు అడిగినామన్న. చిన్న విషయము, మూడున్నర లక్షల జనాభా దాటింది కార్పొరేషన్లో.
Urban primary health centre two point five K ఇస్తారు. కనీసం కార్పొరేషన్ రిజర్వేషన్ పాస్ చేసి కూడా ఇవ్వని పరిస్థితి. ఇట్లాంటి అంశాలు అన్నీ ఇందులో ఉన్నాయి కాబట్టి ఇక్కడ పనిచేసి ఇంత మెజార్టీ ప్రజలు మాకు ఇచ్చిళ్ళు కాబట్టి కొన్ని సమస్యలైనా పరిష్కరించగలిగితే మీరు మిమ్మల్ని గెలిపించిన దానికి అధిక మెజార్టీ ఇచ్చిన ప్రజలకు, అదేవిధంగా మేము కూడా మరింత ఉత్సాహంగా రేపు మున్సిపల్ సమస్యలు ఇక్కడ ఉన్న సమస్యలు పరిష్కరించాలని మీకు ఇస్తామన్నా.
అవును అధ్యక్షులు అడుక్కో తిన్నట్టు అడుగుతావు ఎందుకే, హక్కు అడగాలి కానీ కొన్నైనా పరిష్కరించమని చెప్పి కొన్ని ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీకు తెలివై. అందుకని మీరు ఇప్పుడు చూసిన పద్ధతి వేరు, రేపు చూడపోయే పద్ధతి వేరు ఉంటుంది. ఎంత కొన్నైనా చూడండి, కొన్నైనా చూడండి, బతిలాడినట్టు ఉండద్దు, బతిలాడినట్టు ఉండదు. మీకు ఒక విషయం చెప్పిపోతా, ఎల్లమ్మ బండ ఉందా? ఎల్లమ్మ బండ ఎరికేనా? ఎల్లమ్మ బండ రెండు వేల ఎనిమిదిలో తొమ్మిదిలో దేశపాండే అనుకుంటా దాన్ని ఆక్రమించుకున్నాడు. ఆనాడే, మొన్న వచ్చింది కాదు, టూ థౌజండ్ నైన్ గురించి చెప్తున్నాను నేను. ఆనాడే ఎల్లమ్మ బండ గుంటెడు ఆక్రమించుకున్న కబర్దార్ నా కొడుకు అని చెప్పి కొట్లాడ పెట్టుకొని రేకులను ఇప్పించిపోయినా నేను. మొన్న వచ్చింది కాదు, మొన్న వచ్చింది సెకండ్ టైం వచ్చింది. కానీ బాధ ఎక్కడంటే ఆనాడు ఏ ఉద్యమ బిడ్డగా ఏ ఉద్యమ బిడ్డగా తొంభై నాలుగు ఎకరాల భూమి ఇంచు కూడా ఆక్రమించు కట్టబెడితే కట్టబెడితే ఎంత బాధ అవుతుందంటే కనీసం ఇక్కడ ఉన్న అధికారులు సోయి లేదు. ఆ తొంభై నాలుగు ఎకరాలు ఫిజికల్గా ఉందా లేదా కొలిసిచ్చే జ్ఞానం కూడా లేక మన ప్రజల కోసం కట్టబడ్డటువంటి శ్మశాన వాటికలు మన గార్డెన్ కూడా వాళ్ళు ఆక్రమించుకున్నారు. నిన్న నేను మొన్న ఓ ఏడాది క్రితం అనుకుంటా, నాకు తెలిసి ఏడాది క్రితం ఇక్కడికి వచ్చిన నేను మళ్ళీ ఇక్కడికి వచ్చి దాన్ని ఆపాలని చెప్పిన మళ్ళీ ఆగిందా లేదో తెలియదు కానీ తెలియదు కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా గుర్తుపెట్టుకోండి, ఈటల రాజేందర్ అవసరమైతే ఫైట్ చేస్తా, అవసరమైతే ఫైట్ చేస్తా. అధికారం వస్తే అధికారం వస్తే ప్రజల కోసం సేవ చేస్తాం తప్ప ఈ రెండే ఉంటే తప్ప ఇంకో ఉండే ఆస్కారం లేదు. ఇలా బ్రోకర్లు, పైరవికారులు, చీటింగ్లు ఇవన్నీ నడవవు. ఇవన్నీ చూసి చూసున్నా నేను చూసి చూసున్నా కాబట్టి మీరు బెంగ పెట్టుకోకండి. ఈటల రాజేందర్ అంటే ఆయన ఇరవై నాలుగు ఏళ్ళు మీరు చూసిండ్రు, పత్రికలలో చూసిండ్రు, అక్కడిక్కడ చూసిండ్రు, కానీ ప్రత్యక్షంగా చూసేటువంటి కాలం వస్తే గుర్తుపెట్టుకోండి.
Vote of thanks Narendra Chowdary చెప్పండి. ఒక్క నిమిషం.
అన్న అందరు రాకండి, డివిజన్ వారికి పిలుస్తా, ప్లీజ్ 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 వెయిట్. అది ఫోటో ఒక్క నిమిషం.
దయచేసి కూర్చోనండి, డివిజన్ వారిగా పిలుస్తాము. అందరూ సన్మాన అవకాశం అందరికి ఇస్తాము. కావున అందరు దయచేసి డివిజన్ వారిగా పిలుస్తాము, ఉండండి అన్న. దయచేసి అందరు కింద ఉండండి, డివిజన్ వారిగా పిలుస్తామన్న ప్లీజ్.
ఇప్పుడు ఫస్ట్ డివిజన్ వాళ్ళు రండి, మనం అంతా వెనుకకుందాం. ఇక మీరు ఆగండి, మీరు ఆగండి ఒక్క రెండు నిమిషం. ఫస్ట్ డివిజన్ వాళ్ళు అటు లెఫ్ట్ సైడ్ నుండి రండి. ఓకే, మళ్ళీ వెళ్ళి
ఒక్కొక్కరు పిలవండి.
ఇక మీరు ఇట్లుండద్దు, మనం పంపిద్దాం అందరు. ఫస్ట్ డివిజన్ వాళ్ళే వీళ్ళే సుబ్బారావు అన్న ఫస్ట్ డివిజన్ తర్వాత సెకండ్ డివిజన్ వాళ్ళు రండి, అట్లా రండి, ఇటు రండి అన్న. సెకండ్ డివిజన్ అయిపోయింది అన్న. మెమోరాండం కాపీ ఎక్కడుంది? మెమోరాండం కాపీ అయిపోయిన వాళ్ళు దిగాలి అన్న, అయిపోయిన వాళ్ళు దిగండి ప్లీజ్ అన్న, ప్లీజ్. అయిపోయిన వాళ్ళు రండి. మెమోరాండం కాపీ ఫోర్త్ అయిపోయిందా? ఫిఫ్త్ డివిజన్ మదన్ అయిపోయింది. Fifth division, fifth sixth.